ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇసుక బండికి వెళ్తున్నాను. చూడండి, రాముడు భీముడు. చాలామంది నేను చూస్తున్నాను, బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం నిదానం చూసుకొని డ్రైవింగ్ చేయండి. నేను చాలా చాలా వీడియోలు చూస్తున్నాను. ఆ స్టంట్లు ఏంటి, చూడండి, మీకు ఒక వీడియో కూడా క్లిప్ పైన పెడతాను. ఆ స్టంట్ ఏంటి, అసలు వాళ్ళు తోలే విధానం ఏంటి, హెల్మెట్ లేదు, ఏది లేదు, అంత స్పీడ్ ఎందుకు, ఆ ఫ్రంట్ గిలా లేపేసిన పైకి. నేను చూసి ఆశ్చర్యపోయినా, అరే బాయ్ ఇట్లా చేస్తే మనకు భూమి మీద నూకలు ఉండవు బాయ్ అనుకున్నా మధ్యలో. అలాంటి స్టంట్ చేయకండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, అలాంటి స్టంట్ చేయకండి. ఎంతవరకు మ్యాక్సిమం హెల్మెట్ పెట్టి డ్రైవింగ్ చేయండి. కానీ అలాంటి స్టంట్ అసలు వద్దండి, లైఫ్లో వద్దు. నిన్ను నమ్ముకున్న మీ కుటుంబం నీ కోసం వెయిట్ చేస్తుంటుంది ఇంటి దగ్గర, అవునా కదా? మీరు ఆలోచించండి. అలాంటి స్టంట్ చేస్తే వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంది, నిన్ను కన్న వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత సఫర్ అవుతారు నీ ఒక్కని వల్ల. ఆ ఇద్దరు మళ్ళీ బైక్ మీద ఫ్రంట్కి లేపి జమ్మున పోతుంది బండి. నాయన నువ్వు జమ్మున పోయిన అనుకో, నువ్వు కూడా నీ ప్రాణం కూడా జమ్మున పోతుంది నాయన గాలిలో. అది గుర్తుపెట్టుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలాంటి వాళ్ళని హెచ్చరించాలి బాగా మనం. తోలుండి ఒక లిమిట్ ఉంటుంది దానికి, అంతేగాని ఫ్రంట్కి లేపి ఇద్దరు కూర్చొని లేపితే అది ఎంతవరకు సాధ్యం మీరే గమనించండి. అది ఎంతవరకు సమన్యాయం? ఇలాంటివి కొన్ని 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 ఉంటాయి. మీరు తమిళ చూసే ఉంటారు, బైక్ రయ్యని లేస్తుంది వానికి. హైర్ నాయను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివి పట్టించుకోకండి. ఇలాంటివి కూడా అలాంటి వీడియోలు అసలు ఎలా తీస్తారు స్టంట్ మీద నాకు అర్థం కావట్లే. ఏమన్నా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏందని. ఎంత జాగ్రత్తగా ఈ రోజులు ప్రాణాలు మన అరచేతిలో పెట్టుకుని బ్రతకాలి, అవునా కదా? Okay friends, okay, bye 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 bye. రాముడు భీముడు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. బాయ్.